Good morning. Bye.
Hi friends, good morning. బాబు స్కూల్కి వెళ్తుండే, బాక్స్ పెడుతున్నా ఫ్రెండ్స్. అను, హాయ్ చెప్పురా.
Hi friends. చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను.
కొట్టద్దమ్మా అన్నయ్య అని చింతల్లి, కొట్టొద్దు అన్నయ్య అని తప్పు. ఇంకా మాదైతే మార్నింగ్ మార్నింగ్ ఇలా ఉంటుంది. అను, ఓకేనా? కర్రీ టమాటా ఫ్రై నీకోసమే. మా పాప చూడండి ఎలా తాగుతుందో పాలు. Good girl, good girl, good girl. Finish నక్షత్ర, అయిపోయినాయా? ఫినిష్ చేసేసి. ఎంత మంచిగా అమ్మా నక్షత్ర. కట్ చేసి పెట్టాలా డాడీ? ఎట్లా తింటావు చిన్న? ఆ? అక్కడ వెనక ఓపెన్ చేసుకో ఇట్లా. ఆ? ఇట్లా పెట్టేస్తా. ఆ, ఇట్లే పెట్టాలా? ఇట్లా పెట్టాలి చెప్పు ఫాస్ట్గా.
హాయ్ ఫ్రెండ్స్ అను.
అన్నం, యాపిల్, ఎగ్ పెట్టేసేయాలా? బ్యాగ్లో పెట్టు. ఓకే. ఏంటి నాన్న? ఆ స్పూన్ వేసిందా? నిన్న నేనే కదా నింపిన.
ఇది కూడా పెట్టు.
ఏంటిదమ్మా? ఏంటి?
Baby. Oh, mommy. Oh, mommy. Oh, mommy.
ఫాస్ట్గా.
Mommy.
ఉమ్.
Poo. Poo.
అప్పు అంటున్నావా నక్షత్ర? చింతలు.
Mummy.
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 షూలే నాన్న.
Daddy.
ఇట్లనే అలా చేసేది. పిల్లలు నీ ఇటు నీ ఏజ్ ఉన్న వాళ్ళు. నీకు ఒకటి సరిపోద్దా?
Oh, daddy, oh, daddy. Oh, daddy.
ఇగో బాక్స్, బాక్స్ తీసుకో. ఇగో బ్యాగ్ తీసుకో.